Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్యాబినెట్ తొలి ఆమోదం కూడా తెలిపింది. ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. క్యాబినెట్ కూడా తుది ఆమోదం అయితే తెలిపింది. రైతుల ఖాతాలలో మొదటి విడతగా పదివేల రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇదివరకే మనం తెలిపినట్లు ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్ లింక్ అనేది కూడా అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో కూడా జమ చేసేందుకు వీలవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇదివరకే అన్ని జిల్లాలకు ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ చేశారు. ఇక అర్హుల జాబితాను కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా రైతు రుణమాఫీకి సంబంధించి కావచ్చు లేదా రైతు భరోసాకు సంబంధించి కావచ్చు, మన ఛానల్ ద్వారా అయితే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇప్పటికైతే ఆ పేరు అనేది కూడా మార్చారు కాబట్టి రైతు భరోసా అనే పేరు తొలగించి ఆన్లైన్లో అన్నదాత సుఖీభవ అనే పేరు అయితే పెట్టడం జరిగింది. ఇంకా అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నారు. విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching.